హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. నేను ఆల్రెడీ ఒక షార్ట్ వీడియోని మీతో షేర్ చేసుకున్నానండి. మనం బన్నేరుఘట్ట జూకి వెళ్ళాం, నేషనల్ పార్క్ అని చెప్పి. సో అక్కడ వీడియోని ఇవాళ మీకు షేర్ చేస్తున్నానండి. సో నిన్న ఎడిటింగ్ కంప్లీట్ అవ్వలేదు కాబట్టి నిన్న షేర్ చేయలేకపోయాను వీడియోని. సో అందుకే ఇవాళ వీడియోని అయితే షేర్ చేస్తున్నాను అనమాట. సో మేము వెళ్ళామండి నేషనల్ పార్క్కి. మేము ఉండే ప్లేస్ నుంచి మాకు ఒక 25 కిలోమీటర్స్ ఉందన్నమాట. సో 25 కిలోమీటర్స్ మాకు నైస్ రోడ్ అనమాట. ట్రాఫిక్ ఏమి ఉండదు, నైస్ రోడ్ కొంచెం దగ్గరే కాబట్టి ముందుగా నైస్ రోడ్కి వెళ్ళిపోయి తర్వాత అక్కడ నుంచి బయలుదేరామన్నమాట. సో ఇది నైస్ రోడ్ ఎక్కడ నుంచి అంటే ఇది మాకు తగులుతుంది బెంగళూరు టు మైసూర్ వెళ్ళే రోడ్ అనమాట. సో రోడ్ చాలా బాగుంటుందండి. రోడ్ వెదర్, ఆ రోజు వెదర్ కూడా చాలా అంటే చాలా బాగుందనమాట. చూడటానికి చాలా అందంగా ఉందని చెప్పి వెళ్ళేటప్పుడే వీడియోని అయితే షూట్ చేశాను అనమాట. సో మేము ఫ్యామిలీ మొత్తం వెళ్ళామండి, మా పాప తప్ప మిగతా మేము అందరం వెళ్ళామన్నమాట. ఆ రోజు తనకు స్కూల్ ఉండటం వల్ల తనని తీసుకెళ్ళలేకపోయాము. చుట్టుపక్కనైతే పచ్చగా, కొంచెం మొన్న అయితే వాన పడింది కాబట్టి కొంచెం చుట్టుపక్కనంతా బాగా పచ్చగా ఉందన్నమాట. రోడ్డు మీరు చూస్తుంటే చాలా అంటే చాలా అందంగా కనిపిస్తుందండి. అందుకే ఈ వీడియోని కూడా వీడియో తీసి మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఈ రోడ్లో మీరు ప్రయాణించే వాళ్ళు అయితే ఎంతమంది ఈ రోడ్లో మన వ్యూవర్స్ వెళ్ళి వచ్చే వాళ్ళు ఉన్నారు, అలాగే ఎంతమందికి ఈ రోడ్ ట్రావెల్ నచ్చుతుందని చెప్పి కింద కామెంట్ చేయండి. సో మేమైతే ఈ రోడ్లో ట్రావెల్ చేయటం చాలా తక్కువ అనమాట. మేము ఊరికి వెళ్ళినా కూడా ట్రైన్లో వెళ్ళిపోతాం, బై ట్రైన్లో వెళ్తాం కాబట్టి మాకు మెజెస్టిక్ వెళ్ళి వెళ్ళాల్సి ఉంటుంది. నైస్ రోడ్ అయితే పెద్దగా యూజ్ చేయమన్నమాట. సో ఇవాళ ఫస్ట్ టైం ఇక్కడ ఈసారి అంటే ఫస్ట్ టైం అని కాదు, చాలా రోజుల క్రితం వెళ్ళామన్నమాట. ఒక 4 ఇయర్స్ అయిపోతుంది ఈ రోడ్లో వెళ్ళి, 4 to 5 years అవుతుంది. దాని తర్వాత చాలా రోజుల తర్వాతే మళ్ళీ ఇటు వచ్చామన్నమాట. చాలా అంటే చాలా పచ్చగా చుట్టుపక్కనంతా రోడ్డు కూడా క్లీన్గా, మొన్నంతా వాన పడటం వల్ల కొంచెం రోడ్ అంతా క్లియర్ అయిపోయినాయి మొత్తం. చుట్టుపక్కల ఉన్న గడ్డి కూడా బాగా మొలిచి చూడటానికైతే అసలు చాలా అందంగా ఉందన్నమాట. సో ఈ రోడ్ ఏంటి అంటే మనకి ట్రాఫిక్ ఉండదు, టోల్ ఉంటే అక్కడ తీసుకొని మనకి ఎక్కడికి కావాలంటే మైసూరు దాకా, మైసూర్ రోడ్ అంటే మైసూర్ రోడ్ అంటారు, అక్కడ దాకా వెళ్ళొచ్చు అనుకుంటా. హైవే ఇది, మరి ఎంత దూరం వెళ్తుందో అటు నాకు అంతగా పెద్దగా ఐడియా లేదనమాట. కానీ ఈ నైస్ రోడ్ ముందు అంతా ఏంటంటే మొత్తం ఒక జంగల్లా ఉండేదన్నమాట. సో ఇప్పుడైతే చుట్టుపక్కల పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ అవి కూడా వచ్చేసినాయి. అలాగే చుట్టుపక్కల ఇల్లు కూడా ఉన్నాయన్నమాట. చాలా దూరం వరకు ఇల్లు ఉన్నాయన్నమాట. చూడటానికి కూడా చాలా అందంగా బాగా ఇంప్రూవ్ అయిపోయింది అనమాట. మేము అదే చెప్తున్నాను కదా, మేము వెళ్ళి ఒక 4 to 5 years అవుతుంది. దాని తర్వాత మళ్ళీ ఇప్పుడే వెళ్ళటం అనమాట. సో అందుకే చూస్తే చాలా నచ్చిందనమాట నాకు. సో ఎప్పుడైనా మనం లాంగ్ డ్రైవ్కి వెళ్ళాలి అని అనుకుంటే కార్లో కానీ బైక్లో కానీ ఆ రోడ్లో ట్రావెల్ చేయొచ్చు అనమాట. సో ఇక పార్క్ అయితే ఎంటర్ అయిపోయామన్నమాట. ముందుగా ఎంటర్ అవ్వగానే మేము చూసింది ఏంటి అంటే మాకు జిబ్రాస్ కనిపించినాయి అనమాట అక్కడ.
జీబ్రా ఒక 4-5 ఉన్నాయన్నమాట. చాలా అంటే డైరెక్ట్గా చూడటానికి మనం మూవీలో కానీ ఎక్కడైనా చూడటానికి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది కదండి. సో అలా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. మనం యానిమల్స్ని ఎక్కువగా మూవీస్లో కానీ టీవీలో ఏదైనా యానిమల్స్ ఛానల్స్ కానీ ఏమైనా పెట్టుకుంటే చూస్తాం కదా, అలా చూడటానికి డైరెక్ట్గా వెళ్ళి మనం చూడటానికి చాలా తేడా అయితే ఉందన్నమాట. సో మా అబ్బాయి అయితే బాగా ఎంజాయ్ చేశాడనమాట. వాడికి ముందుగా వెళ్ళగానే మనం పార్క్లోకి ఎంటర్ అవ్వగానే కనిపించింది జీబ్రాస్ కాబట్టి వాడికి చాలా ఇష్టం అనమాట. జీబ్రా, టైగర్, యానిమల్స్ అంటే వైల్డ్ యానిమల్స్ అంటే చాలా ఇష్టం అనమాట వాడికి. సో సెకండ్ వచ్చేసి మీకు ఇక్కడ జిరాఫీస్ ఉన్నాయన్నమాట. ఇక్కడ ఇవి కూడా చూడండి, ఇక్కడ ఎంత బాగున్నాయో. ఇవి సెకండ్ వన్. మేము వెళ్ళగానే అక్కడ వెళ్తూ వెళ్తూ మీకు అక్కడక్కడ బోర్డు ఉంటాయి అన్నమాట. సో ఇలా వెళ్ళాలి, ఇలా రావాలని చెప్పి అక్కడక్కడ బోర్డు ఉంటాయి. అలాగే రోడ్డు పైన మనం నడిచే దారిలో కూడా ఏరో మార్క్స్ వేసి ఉంటాయన్నమాట. సో అప్పుడు మనం చూసుకొని వెళ్ళొచ్చు అనమాట. మేము వెళ్ళగానే ముందు మాకు కనిపించిన జీబ్రా, అలాగే ఇక్కడ జిరాఫ్ యానిమల్స్ అనమాట. సో ఇవి అయితే మేము వెళ్ళేసరికి బాగా పరిగెత్తుకుంటూ వచ్చేయండి. అవి చూడటానికి అయితే చాలా అందంగా అనిపించినాయి. మా అబ్బాయి అయితే అసలు చాలా అంటే చాలా, మా వాడికి చాలా ఎక్సైట్మెంట్ ఎక్కువైపోయింది అనమాట. సో చాలా హ్యాపీగా అనిపించింది. కానీ ఏంటంటే కొంచెం దూరంలో ఉన్నాయన్నమాట. అక్కడ చాలా ప్లేస్ అయితే చాలా ఉంది, కానీ కొంచెం దూరంగా ఉన్నాయి. వీడియోకి అంత క్లారిటీగా కనిపించట్లేదు అనమాట. సో మొత్తం అవి అయిపోయినాయి. ఇంకా నెక్స్ట్ ఏమున్నాయో చూద్దామని చెప్పి అలా ముందుకు బయలుదేరామన్నమాట. ఇక్కడ రోడ్డు పైన చూస్తున్నారు కదా, అలా యారో మార్క్స్ అని ఇచ్చారనమాట. సో ఇలా వెళ్ళాలి, ఇక్కడికి వెళ్తే ఈ యానిమల్స్ వస్తుంది మీకు నెక్స్ట్, ఈ బర్డ్స్ వస్తాయి అని చెప్పి ఒక్కొక్క ప్లేస్ దగ్గర బోర్డ్స్ అక్కడక్కడ బోర్డు అవి పెట్టి ఉంచారనమాట. సో ఇంక ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చేసరికి నక్కలు అవి ఉన్నాయన్నమాట. చాలా దూరంలో నుంచి కనిపిస్తున్నాయి. చాలా దగ్గరికైతే ఎక్కువగా ఏం కనిపించలేదు, కానీ కొంచెం దూరంగానే ఉండి చూసామన్నమాట చాలా వరకు. సో ఈ వీడియో ఏంటి అంటే నేను సెకండ్ పార్ట్ కింద కూడా మీకు పెడతానండి. చాలా లెంత్ అయిపోతుంది కాబట్టి సెకండ్ పార్ట్ కింద మీకు పెడుతున్నాను. సో ఇదేమో టైగర్ అనమాట. ఇక్కడ టైగర్ కూడా ఉన్నాయన్నమాట. రెండే ఉన్నాయండి టైగర్. మేము ఇంతకుముందు ఒకసారి వెళ్ళాము, ఒక 4 ఇయర్స్ ముందు ఒకసారి వెళ్ళామన్నమాట. అప్పుడైతే ఒక 5-6 ఉన్నాయి టైగర్స్, కానీ ఇప్పుడు రెండే ఉన్నాయి, మరి ఏంటో తెలీదు. ఇక్కడ ఒకటేమో పడుకొని ఉంది, అటు సైడ్ కూడా ఒకటి పడుకొని ఉంది. మేము మార్నింగ్ వెళ్ళాం, మార్నింగ్ బయలుదేరాలని అనుకున్నాము, కానీ మేము బయలుదేరేసరికి ఇక్కడ ఇంటి నుంచి బయలుదేరేసరికి మాకు 12:30 అలా అయిపోయిందనమాట. మేము అక్కడికి రీచ్ అయ్యేసరికి 1:30 అయింది. సో 1:30కి బాగా కొంచెం ఎండగా ఉంది, అలాగే కొంచెం మబ్బుగా కొంచెం ఎండగా ఉందన్నమాట. సో ఏంటి అంటే మధ్యాహ్నం అయిపోయింది కదా, అవి పడుకొని ఉన్నాయి అనమాట. అన్నీ మేము చూసిన యానిమల్స్ అన్నీ కూడా పడుకొని ఉన్నాయి చాలా వరకు.
సో ఇక్కడ పులులు కూడా పడుకొనే ఉన్నాయండి, టైగర్స్ కూడా పడుకొనే ఉన్నాయి. మా అబ్బాయి అలా బాగా గట్టిగా అరిచి అరిచి పిలుస్తున్నాడు అనమాట. టైగర్ కమ్ కమ్ అని చెప్పి పిలుస్తున్నాడు అనమాట. అలా వాడు గట్టిగా పిలిచేసరికి అది కొంచెం ఒకసారి లేచి ఇటు చూసిందనమాట. మాకైతే చాలా భయమేసింది అది లేచేసరికి, దూరంగా ఉండి చూస్తున్నాం కానీ భయమేసింది అనమాట. సో అది చూడండి ఎలా చూస్తుందో, చూసి మళ్ళీ అటు తిరిగి పడుకుందనమాట. సో వీడు అలా అరుస్తున్నాడు అనమాట, వీడికి చాలా హ్యాపీగా అనిపించి అరుస్తున్నాడు అనమాట. సో ఇక ఇటు సైడ్ వస్తే మనకి ఎలుగుబంట్లు ఉన్నాయన్నమాట. సో ఎలుగుబంటి అని అంటారు కదా వీటిని. సో ఎలుగుబంట్లు ఉన్నాయన్నమాట. సో ఇవి కూడా రెండు కనిపించినాయి మాకు. ఇది ఒకటి పడుకొని లేచి అటువైపు వెళ్తుంది అనమాట. జనం అయితే ఏం పెద్దగా లేరు కానీ మేము వెళ్ళింది ఏం వీకెండ్ సాటర్డే వెళ్ళామన్నమాట. సాటర్డే అనేసరికి చాలా జనం అయితే ఏం లేరు కానీ ఓకే ఓకే వెళ్తే మనం ఈజీగా చూడొచ్చు అనమాట అన్ని యానిమల్స్. టైమింగ్ ఏమి ఉండదు. మార్నింగ్ 9కి స్టార్ట్ అవుతుంది, 8:30 9కి టికెట్స్ అయితే స్టార్ట్ అవుతాయి. ఈవినింగ్ ఒక 5:30 6 o'clock దాకా మనకి టైం ఉంటుంది అక్కడ. సో ఆ టైం లోపు మనం చూసుకొని బయటకు రావచ్చు అనమాట. పెద్దగా రష్ అయితే ఏమి ఉండదు కానీ జనాలు అయితే తక్కువగానే ఉంటారు. కానీ వెళ్ళొచ్చు అనమాట. ఆ టైంలో వెళ్తే బాగుంటుంది. మేమైతే మధ్యాహ్నం అయిపోయింది వెళ్ళేసరికి, మధ్యాహ్నం తర్వాతే వెళ్ళాం కాబట్టి మాకు లేట్ అయిపోయింది అనమాట. చాలా బయటకు వచ్చేసరికి మేము 5, 5:30కంతా బయటకు వచ్చేసామండి. మొత్తం అంతా చూసుకొని బయటకు వచ్చేసాం అనమాట. ఒకవేళ మీరు సఫారీకి వెళ్ళాలనుకుంటే, సఫారీ వెళ్ళాలి టికెట్ తీసుకుంటే సఫారీ టికెట్లు మీకు సపరేట్గా ఇస్తారన్నమాట. ఇక్కడ మేము ఊరికే సఫారీకి ఏం వెళ్ళలేదు, నార్మల్గానే వెళ్ళామన్నమాట. సో ఇక్కడకు వస్తే ఇంకా మనకి హిపోపోటమస్ అయ్యి ఇవి కూడా ఉన్నాయన్నమాట. సో ఇవి తెలుగులో ఏమంటారో వీటి పేరు నాకు తెలియదు, ఒకవేళ మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. సో ఇవి కూడా ఉన్నాయన్నమాట. ఇవి నీటిలోనే ఉంటాయి. కన్నడలో అయితే ఇక్కడ నీరు కుదిరే అని రాసుందనమాట. అంటే నీటి గుర్రాలు అని చెప్పి రాసుందనమాట కన్నడలో అయితే, దాని మీనింగ్ అది. మరి తెలుగులో ఏమంటారో నాకు తెలీదు. ఒకవేళ ఎవరికైనా తెలిస్తే మన వ్యూవర్స్కి కామెంట్ చేయండి. ఏంటంటే పార్ట్ 2గా కూడా దీన్ని మీకు అప్లోడ్ చేస్తానండి. రేపు తప్పకుండా ఇంకొక వీడియో దీని పార్ట్ 2 వచ్చేసి అప్లోడ్ చేసేస్తాను. ఎందుకంటే 2 డేస్ అయిపోయింది, వెయిట్ చేస్తున్నారు మన వ్యూవర్స్ అందరూ కూడా. సో అందుకే ఈ వీడియోని కుదిరినంత వరకు మీకు ఇవాళ కొంచెం లేట్ అవుతుంది వీడియో రావటానికి, ఎడిటింగ్ అది కంప్లీట్ అవ్వలేదు కాబట్టి మాకు కొంచెం లేట్ అవుతుందన్నమాట. సో పార్ట్ 2 కూడా ఎడిటింగ్ అది కంప్లీట్ ఇవాళ కంప్లీట్ చేసేసి రేపైతే వీడియో అప్లోడ్ చేస్తానండి. ఇది ఒకే వీడియో అప్లోడ్ చేయాలంటే హాఫ్ అన్ అవర్ పైనే అవుద్ది కాబట్టి సో రెండు పార్ట్ 2 లా చేసేసి అప్లోడ్ చేస్తున్నాను అనమాట. సో ఇక్కడైతే ఇంకా డియర్స్ ఉన్నాయన్నమాట. ఇటు సైడ్కి వచ్చేస్తే మనకి డియర్స్ ఉంటాయన్నమాట. సో ఇవన్నీ చూసి మా వాడికైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు అనమాట వాడు. వాడి కోసమే వెళ్ళామన్నమాట. వాడు యానిమల్స్ అంటే చాలా ఇష్టం. టీవీలో ఏదైనా ఏనుగులు ఎలుగుబంట్లు అవన్నీ చూస్తే అరుస్తాడనమాట.
వావ్ వావ్ అని చెప్పి చాలా అరుస్తూ ఉంటాడనమాట. ఇంకా డైరెక్ట్గా తీసుకెళ్తే వాడి రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాలనిపించిందండి. సో అందుకే వెళ్ళామన్నమాట. సో వాడైతే చాలా ఎంజాయ్ చేశాడనమాట. మళ్ళీ మేము ఇంటికి 5:30కి అక్కడ నుంచి బయలుదేరితే 6:30 అయిపోయిందనమాట. ప్రస్తుతానికైతే వానలు ఏమి లేవు, కానీ మబ్బులు మాత్రం బాగా మూసుకొచ్చేసినాయి అనమాట. సో కుదిరినంత వరకు తొందరగా వాన వచ్చేసరికి ఇంటికి వచ్చి చేరుకున్నాం అనమాట మేము. సో చూసారు కదండి, ఇవాళ వీడియో అయితే ఇదనమాట. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మరి వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి రేపు ఇదే వీడియోని మిగిలిన సగం భాగాన్ని రేపు మళ్ళీ మీకు పోస్ట్ చేస్తానండి. అంతవరకు కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.